ఆ దొంగదనాల్లో ఎక్కువగా విండ్ వస్తువులు బ్రాస్ వస్తువులు ఎక్కువగా పోయి దాని మీద సిఐ గారు హెచ్ఐకి ఒక టీం ఫామ్ చేసి ఈ అఫెండర్స్ కోసం హెచ్ఐ నిఘా పెట్టడం జరిగింది మెగా పెడితే నిన్న సుమారు మూడు గంటలకి వర్లార్సీ గారికి సిఐ గారికి వచ్చే సమాచారంతో వాళ్ళు ఒక టీంని వెళ్ళి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే ముగ్గురు వ్యక్తులు అనుమానస్పదంగా వాళ్ళని చూతుంటే పట్టుకోవడం జరిగింది అందులో ఒక అతను ఎర్రపల్లి అశోక్ అలాగే చోడిపల్లి వంశీ టెండి శివప్రకాష్ వీళ్ళు ముగ్గురు అదుపులో తీసుకున్నారు వాళ్ళు ఒక మోటార్ సైకిల్ మీద వెళ్తుంటే ఆ మోటార్ సైకిల్ కూడా సీల్చడం జరిగింది అది ఆల్రెడీ ఒక పోలీస్ స్టేషన్ గార పోలీస్ స్టేషన్లో టఫ్ట్ చేయబడినటువంటి మోటార్ సైకిల్ అది రికవరీ చేసి వాళ్ళని ఇంటర్గెట్ చేస్తే వాళ్ళు చేసినటువంటి గుడిలో నేరాలు కంపెస్ చేసిన నేరాలు కూడా కన్ఫెస్ చేయడం జరిగింది వీళ్ళు సుమారుగా ఎనిమిది కేసులు అంటే గుడ్లో ఏడు కేసులు చేశారు ఆ కేసుల్లో ఒక లక్ష డెబ్బై రెండు వేల రూపాయల వరకు సిల్వరు రాసు వస్తువులు అందరం చేశారు అవన్నీ కూడా ఇంటాక్ట్గానే మనకి ఉన్నాయి అవన్నీ కూడా రికార్డు చేయడం జరిగింది సుమారు ఒక లక్ష డెబ్బై ఒక్క వేల రికవరీ చేశారు ఇంకా ఇంకొక ముద్దాయి కూడా ఉన్నాడు అందులో ప్రజలు అతను ఎక్స్కాన్లో ఉన్నాడు అతని కోసం కూడా సెట్ చేస్తున్నారు అతను కూడా కొంతమంది అరెస్ట్ చేస్తాం అతని దగ్గర కొంత ఏమో వస్తులేము అనుకుంటున్న అవి కూడా మేము అతను పట్టుకొని రికవరీ చేస్తాం ఈ విధంగా షార్ట్ టైంలోనే ఎనిమిది కేసుల్లో ఉదాహరణగా చెప్పండి నలుగురు వ్యక్తులు ముగ్గురు వ్యక్తులు అరెస్ట్ చేసిన ఎస్ఐ గారికి దీనికి మంచి టీం ఫామ్ చేసిన సిఐ గారికి ఎస్పీ గారు ఈ ముగ్గురిది ఒకళ్ళది గార మండలం ఏదండి ఆ ఒకళ్ళు ఆమదాల వలస ఒకరిదేమో కల్లేపల్లి ఇందులో ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చారు ఇక్కడ ఆమ్దాల వలస పోలీస్ స్టేషన్లో టూ వీలర్ రఫెంట్ వస్తుంది అక్కడ మోటార్ సైకిల్ నేరాలు చేసి నలభై ఐదు రోజులు జైలు శిక్ష కూడా అనుభవించి బయటకు వచ్చేసి అరవాటుపడిన నేరస్తులుగా వీళ్ళు ఈ రకంగా ఎక్కడ గుడి కనిపిస్తే అక్కడ చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా ఏదో అందిని కాడి దోచుకెళ్ళిపోతున్నారు ఎందుకంటే సిల్వర్ కూడా ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి